Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన స్పెషల్ స్మూతీ వచ్చేసి బనానా స్మూతీ. ఈ బనానా స్మూతీని చాలా అంటే చాలా సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ ఫుల్ వీడియో చూసేయండి. మరి మా ఇంటికి వచ్చిన గెస్ట్లకైతే ఈ బనానా స్మూతీని అయితే చేసి ఇచ్చాను. వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనేది మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే ఒక మూడు బాగా పండిన అరటిపళ్ళని తీసుకున్నాను. కొద్దిగా చెడిపోయిన దాన్ని కట్ చేసుకుని మిగిలినదంతా కూడా ఇలా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా ఫోర్క్తో మ్యాష్ చేసుకున్నానండి. ఇలా మ్యాష్ చేసుకుంటే బనానా బాగా మెత్తగా అవుతుంది. చూసారు కదా, ఇలా మెత్తగా మ్యాష్ చేసుకొని వేరొక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇలాగే ఇంకొక బనానాని కూడా తీసేసుకొని వేరొక బౌల్లోకి అయితే తీసి పెట్టుకున్నాను. చేత్తో కూడా చేయొచ్చు, కాకపోతే ఎందుకులే అని చెప్పి ఎక్కువ స్వీట్ అయితే అంటుతుంది చేతులకి అని చెప్పి ఇలా ఫోర్కుతోనైతే చేసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన బనానాని కూడా కట్ చేసేసుకొని ఇలా మెత్తగా మ్యాష్ చేసి అదే బౌల్లోకి వేసి పెట్టుకున్నాను. ఇలా మొత్తంగా నేనైతే ఒక నాలుగు బనానాస్ని యూస్ చేసుకున్నాను అనమాట. మనం తినే స్వీట్కి తగ్గట్టుగా, చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా బనానాని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక మూడు బనానాల్ని మ్యాష్ చేసుకొని వేరొక బౌల్లోకి వేసేసుకొని దీనిలోకి ఒక చిన్న బౌల్ నిండా వరకు ప్లెయిన్ ఓట్స్ని వేసుకున్నాను. మల్టీగ్రెయిన్ ఓట్స్ అయినా బాగుంటుంది, కాకపోతే ప్రజెంట్ నా దగ్గర ప్లెయిన్ ఓట్స్ ఉండడం వల్ల ప్లెయిన్ ఓట్స్తోనే చేస్తున్నాను. ఆ తర్వాత వేరొక బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే వాటర్ మిలాన్ సీడ్స్ వేసి ఒకసారి బాగా వాష్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టిన తర్వాత వేరొక బౌల్ తీసేసుకొని మనకి కావాల్సిన dry fruits and dry nuts అన్నీ తీసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక మూడు అంజీర్, ఒక ఐదు వరకు చెర్రీస్, అలాగే కిస్మిస్, డేట్స్ ఈ నాలుగు స్వీట్స్గా యూస్ చేసుకున్నాను అనమాట. మనం ఆల్రెడీ బనానాస్ వేసాం కదా, బనానా స్వీట్గానే ఉంటుంది. అంజీర్, డేట్, కిస్మిస్ ఇవి కూడా స్వీట్గానే ఉంటాయి, చెర్రీస్ కూడా స్వీట్గానే ఉంటాయి. కాబట్టి మళ్ళీ చక్కెర కానీ బెల్లం కానీ పటిక చక్కెర ఇలాంటివి ఏమీ యూజ్ చేయకుండా డ్రై ఫ్రూట్స్ అండ్ డ్రై నట్స్లో ఉన్న స్వీట్స్తోనే దీనిని స్వీట్గా రెడీ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, కిస్మిస్ని అలాగే వేయకుండా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అంటే ఒక రెండు భాగాలుగా వచ్చేలా కట్ చేసినా సరిపోతుంది. ఎందుకంటే అందులో ఉన్న స్వీట్నెస్ మొత్తం మన స్మూతీకి బాగా పడుతుంది. అలాగే వేసినాము అంటే ఆ స్మూతీకి ఆ స్వీట్ అంతగా పడదు. కిస్మిస్ ఏదానికి అది అలాగే ఉండిపోయి స్వీట్ అంతగా పట్టదనమాట. చూసారు కదా, తీసుకున్న వీటన్నింటినీ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను అంజీర్, కిస్మిస్, డేట్స్, చెర్రీస్ సన్ఫ్లవర్ సీడ్స్ అలాగే వాటర్ మిలాన్ సీడ్స్ తీసుకున్నాను. ఉంటే పుచ్చగింజల సీడ్స్ కూడా యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ప్రజెంట్ ఉన్న వాటితోనే చేస్తున్నాను కాబట్టి ఈ రెండు రకాల సీడ్స్ని యూజ్ చేశాను. ఈ మూడు నాలుగు రకాల డ్రై ఫ్రూట్స్ని కూడా యూజ్ చేసుకున్నాను. అలాగే ఒక నాలుగు అంటే నాలుగు బనానాస్తోనే ఈ ప్లెయిన్ ఓట్స్ స్మూతీని అయితే రెడీ చేస్తున్నానండి. ఇలా స్వీట్ చేస్తున్నామో లేదో అలా ఈగలు చీమలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. వాటన్నిటిని తప్పించుకొని ఈ స్పెషల్ స్మూతీని అయితే రెడీ చేశాను. నాకైతే చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. ఇప్పుడు వీటన్నింటిని వేసిన తర్వాత కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత చిక్కగా ఉన్న పాలని వేసుకోండి. ఇక్కడ నేను ఫ్రెష్ మీగడని వేసాను. ఆ తర్వాత ఒక నాలుగు స్పూన్ల వరకు పాలని యాడ్ చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు తేనెని కూడా వేసుకున్నాను, టేస్ట్ కోసం, స్వీట్నెస్ కోసం. ఇంకా స్వీట్ కావాలి అనిపించిన వాళ్ళు ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల వరకు తేనెని వేసుకోండి. లేదంటే చక్కెర కానీ బెల్లం కానీ యూస్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను వేసిన ఈ క్వాంటిటీకి మాత్రం నేను వేసిన ఈ డ్రై నట్స్తో ఉన్న స్వీట్స్ పర్ఫెక్ట్గా సరిపోయింది. మరి ఎక్కువ స్వీట్ కూడా తినలేం కాబట్టి మేమైతే మీడియంగానే తింటాం ఫ్రెండ్స్, మరి ఎక్కువ అయితే తినలేము. సో డ్రై నట్స్లో ఉన్న ఈ స్వీట్తోనే ఈ స్మూతీకి స్వీట్ తెప్పించగలిగాను. అలాగే బనానాస్ కూడా స్వీట్గానే ఉంటాయి కాబట్టి మనం ఎక్కువ స్వీట్ వేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. చూస్తున్నారు కదా, ఇంకొక ఫైవ్ సిక్స్ వాల్నట్స్ని కూడా వాష్ చేసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. వీటిని వాటర్లో నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇలా ఒక రెండు నిమిషాల పాటు వాటర్లో నానబెట్టి ఒకసారి వాష్ చేసుకొని ఆ తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ వాల్నట్స్ని డైరెక్ట్గా తినడానికి తినబుద్ధి కాదు కాబట్టి, తినాలంటే తినబుద్ధి కాదు కాబట్టి ఇలా స్మూతీస్లో వేసుకున్నామంటే అన్ చెప్పకుండానే, అంటే మనకి తిన్నామో లేదో తెలియకుండానే తినేస్తూ ఉంటామన్నమాట. అందుకోసం అని చెప్పి ఈ స్మూతీలో యూస్ చేస్తున్నాను. వాల్నట్స్ తినే వాళ్ళైతే వేసుకోండి ఫ్రెండ్స్, తినని వాళ్ళైతే స్కిప్ చేసుకోండి. దీంట్లో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయని చెప్పి తీసుకున్నాను. ఇప్పుడైతే అంతా బాగా కలిపేసి పెట్టినాం కదా, బాగా నానిపోయింది. బాగా నానిన తర్వాత వేరొక సర్వింగ్ బౌల్లోకి కానీ సర్వింగ్ గ్లాస్లోకి వేసుకొని వెంటనే సర్వ్ చేసుకోవడమే. ఇలా దీనిని బనానాస్తో చేస్తున్నాం కాబట్టి చేసిన ఒక పది నిమిషాల తర్వాత తీసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టి కానీ తీసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. లేదంటే స్టోర్ అయ్యే కొద్దీ బనానా వేసాం కదా నల్లబడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే సగం వరకు ఈ స్మూతీ ఓట్స్ స్మూతీని వేసి పైన ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కమ్మటి పెరుగును వేసి అలాగే బనానా స్లైడ్స్ని కూడా సన్నగా కట్ చేసి వేసి పైన ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేయండి. ఆ తర్వాత డెకరేషన్ కోసం ఒక రెండు చెర్రీ పళ్ళను కూడా పెట్టండి ఫ్రెండ్స్. చూడడానికి చాలా బాగుంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, ఇంత సింపుల్గానే ఈ బనానా స్మూతీని రెడీ చేసేసుకోవచ్చు. ఒక చిన్న బౌల్ తిన్నా సరే మనకి రోజంతా ఆకలి అనేది వేయకుండా ఉంటుంది. instantga రెడీ చేసేసుకోవచ్చు. దీనికోసం ఎక్కువ శ్రమించాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు.
సో ఇది ఫ్రెండ్స్ బనానా స్మూతీ అయితే. నా రెసిపీ నచ్చింది అంటే తప్పకుండా లైక్ చేయండి. సో మా ఇంటికి వచ్చిన గెస్ట్లకైతే ఈ స్మూతీని వేశానని చెప్పాను కదా, అంటే చేసి ఇచ్చానని చెప్పాను కదా. సో చూసేయండి ఫ్రెండ్స్, మా ఇంటికి వచ్చిన ఈ చిన్న గెస్ట్లు వీళ్ళకైతే నేను ఏది చేసినా నచ్చుతుంది. అలాగని చెప్పి నేను ఎప్పుడు ఏమి ఇవ్వలేదు. ఈరోజైతే వీళ్ళకి కావాలనే చేసి ఇచ్చాను ఫ్రెండ్స్. స్టార్టింగ్లో కొంచెం తక్కువ క్వాంటిటీలో చేద్దామనిపించింది. ఆ తర్వాత వీళ్ళని చూసిన తర్వాత ఇంకొంచెం ఎక్కువ చేస్తే బాగుంటుందిలే అని చెప్పి ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ అయితే చేశాను. మా ఇంట్లో ఉన్న వాళ్ళకైతే నేను కొంచెం తక్కువ క్వాంటిటీలోనే చేశాను కాబట్టి అది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మరి ఎక్కువ చేసిన వేస్ట్ చేయడమో లేదంటే ఇంకా ఇంటి పక్కన ఎవరికైనా ఇవ్వడమో జరుగుతుంది కాబట్టి ఇలా మా ఇంటికి వచ్చిన ఈ చిన్న గెస్ట్లకి ఈరోజైతే చేసి ఇచ్చాను. చిన్నపిల్లలకి ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పి వీళ్ళకైతే ఇచ్చాను. వీళ్ళకి కూడా చాలా నచ్చింది, బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. వీళ్ళకైతే వీడియో వద్దని చెప్పారు, కానీ నేనైతే వీడియోలో ఉంటే బాగుంటుంది, ఇన్ కేస్ వీళ్ళు పెద్ద అయిన తర్వాత అయినా చూసుకుంటూ ఉంటారు కదా అని చెప్పి ఈ చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. మరి వీడియో ఎలా ఉందో మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.